Welcome to Sakshi 3TV news. ముందుగా సాక్షి 3TV news ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, శ్రేయోభిలాషులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శర్వాణి ప్లాట్లను అక్రమంగా కబ్జా చేసి దౌర్జన్యానికి పాల్పడుతున్న రియల్ ఎస్టేట్ వ్యాపారి మల్లారెడ్డిపై ఒకే స్థలాన్ని ఇద్దరు వ్యక్తులు అమ్మి మోసానికి పాల్పడిన శ్రీధర్పై చర్యలు చేపట్టాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి డిమాండ్ చేశారు. కర్నూలు నందలి స్థానిక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక ప్రధాన కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి, జిల్లా అధ్యక్షురాలు పాలెం రాధ మరియు బాధితురాలు శర్వాణిలతో కలిసి ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో పట్నం రాజేశ్వరి మాట్లాడుతూ, రియల్ ఎస్టేట్ వ్యాపారులు పేదల భూములను కారు చౌకగా కొంటూ పేదలు కొనుక్కున్నటువంటి భూములను కబ్జా చేస్తూ కోట్లకు పడగలెత్తడం పరపాటిగా మారిందని, అందులో భాగంగానే రియల్ ఎస్టేట్ వ్యాపారి అయిన మల్లారెడ్డి కూడా శర్వానికి చెందినటువంటి 3 ప్లాట్లను అక్రమంగా కబ్జా చేసి తనను మానసిక వేదనకు గురి చేస్తున్నారని బాధితురాలు శర్వాణి మహిళా ఐక్య వేదికను ఆశ్రయించడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే, కర్నూలు పట్టణంలోని స్థానిక శ్రీనగర్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి శర్వాణి అను మహిళ నందికొట్కూరు రోడ్డు ఎస్టీ జోసెఫ్ కాలేజీ వెనుక సర్వే నెంబర్ 5లో శ్రీధర్ అనే న్యాయవాది దగ్గర నుండి 27/3/2003న 3 ఫ్లాట్లను కొనుగోలు చేసుకుని రిజిస్టర్ చేసుకోవడం జరిగిందని ఆమె అన్నారు. 2018వ సంవత్సరం శంకర్ కన్స్ట్రక్షన్ మరియు డెవలపర్స్ అధినేత మల్లారెడ్డి సర్వే నెంబర్ 5/1 అని వేసుకుని శర్వానికి చెందిన 3 ప్లాట్లు రిజిస్టర్ చేయించుకోవడం జరిగిందని ఆమె తెలిపారు. శ్రీధర్ అనే న్యాయవాది శర్వాణి వాళ్లకు ప్లాట్లు అమ్మి తిరిగి ఆ ప్లాట్లను ఇతరులకు అమ్మడం, వారు మల్లారెడ్డి వాళ్ళకి అమ్మడం జరిగింది. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి సర్వే నెంబర్ 5లో ఎవరు ఉన్నారని చూసుకోకుండా ఎలా కొంటారు? శర్వానికి రిజిస్టర్ అయ్యామని తెలిసి దౌర్జన్యంగా శర్వాణి 3 ప్లాట్లను కొన్నారంటే పేదలంటే చిన్న చూపా లేక వెనుకబడిన కులాలంటే అలుసా అని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. శర్వాణి చాలాసార్లు మల్లారెడ్డితో ఇందులో నేను కొన్న ఫ్లాట్లు ఉన్నాయి అని రిజిస్టర్ డాక్యుమెంట్లు చూపించి మాట్లాడింది. అందుకు మల్లారెడ్డి నీ ఫ్లాట్లు ఉన్నాయి అంటున్నావు, చూద్దాంలే, నీకు న్యాయం చేస్తానులే అంటూ కాలయాపన చేసి ఇప్పుడు నీకు ఫ్లాట్లు ఇచ్చేదే లేదు, ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అంటూ మోసం చేశాడని ఆమె తెలిపారు. శర్వాణి భర్తకు యాక్సిడెంట్ జరిగి కొన్ని రోజుల వరకు ఆమె మల్లారెడ్డిని కలవలేకపోతే అతను ఏకంగా 3 ఫ్లాట్లు ఆక్రమించేసి రోడ్డు వేసినాడని ఆమె అన్నారు. రెవెన్యూ అధికారులు సర్వే చేయగా శర్వాణి ప్లాట్లు మల్లారెడ్డి వెంచర్లో ఉన్నాయని రిపోర్ట్ ఇచ్చారు. కలెక్టర్కి రెవెన్యూ అధికారులకు విన్నవించుకున్న శర్వానికి న్యాయం జరగలేదు. శర్వానికి ప్లాట్లు అమ్మి తిరిగి అదే స్థలాన్ని మళ్లీ ఇతరులకు అమ్మిన స్థలం యజమాని శ్రీధర్పై మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అనుభవం ఉండి పూర్తి వాస్తవాలు సేకరించకుండా రిజిస్టర్ కాబడిన ప్లాట్లను కొని రియల్ దందాలకు పాల్పడుతున్నటువంటి మల్లారెడ్డిపై సమగ్రమైన విచారణ జరిపి శర్వానికి న్యాయం చేయాలని, లేని పక్షంలో న్యాయ పోరాటం కొనసాగిస్తామని ఆమె తెలిపారు.
మల్లారెడ్డి వాళ్ళది కానీ మతలబ్ ఏంటి అని నేను అడుగుతా ఉన్నా రెవెన్యూ అధికారులను. నిజంగా న్యాయంగా వ్యాపారం చేస్తే వీళ్ళు కోట్లకు పడగలెత్తుతారా?
1 ఎకరా 2 ఎకరాలు కొనేది పక్కనున్నటువంటి పోరంబోకు స్థలాలు, గవర్నమెంట్ ల్యాండ్లు అంతా కూడా ఆక్రమిస్తూ, పేదల ల్యాండ్లు ఆక్రమిస్తూ ఈరోజు కోట్లకు పడగలెత్తుతా ఉన్నారు వెంచర్లు వేసుకొని. దీని మీద చాలా మంది పోరాడుతూ ఉన్నారు, కానీ ఇంతవరకు రెవెన్యూ అధికారులకు చలనం లేదు. దున్నపోతు మీద వాన కురిసినట్లే. తను ఏదో తనకు బిడ్డ పెళ్లికో లేకపోతే తన ఇల్లు కట్టుకోవాలనో భవిష్యత్తులో ఉండాలనో ఆమె అక్కడ కొంటే ఆ స్థలము ఈరోజు మల్లారెడ్డి ఆక్రమించుకొని అండ్ అదర్స్ నుండి బి కేశాలు సన్ ఆఫ్ పెద్ద నాగన్న అనే వ్యక్తి 1995న ఆ ల్యాండ్ను, ఆ సర్వే నెంబర్ 5 ల్యాండ్ను అమ్మినారు. డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి 8752/1995. ఆ తర్వాత లక్ష్మీ నరసింహ నుండి కేశాలు కొన్న తర్వాత కేశాలు నుండి ఈ శ్రీధర్ అని ముద్దనూరు శ్రీధర్ న్యాయవాది ఇతను కొన్నాడు. ఎప్పుడంటే 1998న కొన్నాడు. ఆ తర్వాత అతను శ్రీధర్ అనే అతను వీళ్ళకు అమ్మినాడు 2003లో. 98లో ఆయన కొని 2003లో వీళ్ళకి అమ్మినాడు ప్లాట్లు వేసి. ఆ ప్లాట్లలో వీళ్ళు 3 ప్లాట్లు తీసుకున్నారు. ఈమె భర్త కలిసి ఇద్దరి పేరు మీద ఒక ప్లాటు, భర్త పేరు మీద ఒక ప్లాటు, 3 ప్లాట్లు కొన్నారు. ఆ తర్వాత శ్రీధరు మళ్ళీ వీళ్ళకి అమ్మిన తర్వాత 2008లో జి రామయ్య కొడుకు గోపాల్కు అలాగే జి కృష్ణయ్యకు ఇద్దరికి కలిపి అమ్మినాడు 2008లో. ఆ డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి 7406/2008. తర్వాత వాళ్ళ నుంచి 5 మంది కొన్నారు 2011లో. శ్రీనివాసులు, కె శ్రీనివాసులు, ఓంకార్ యాదవ్ అనే టీచరు, ఇంకొక శ్రీధర్ అనే వ్యక్తి, మల్లికార్జునుడు అని ఈ 5 మంది వీళ్ళ దగ్గర గోపాలు కృష్ణయ్యల దగ్గర కొన్నారు. ఆ 5 మంది కలిసి మల్లారెడ్డికి అమ్మినారు 2018లో. ఇన్ని డాక్యుమెంట్స్ చేంజ్ అయినప్పుడు 2003లో ఎవరైతే కొన్నారో వాళ్ళే కదా రైట్ ఓనర్స్.
అంటే అప్పుడు ఆన్లైన్ వచ్చలేదు.
ఆన్లైన్ వచ్చింది. ఆయన
లేదా కొన్ని.
3 ప్లాట్లు కొన్నాము. సెయింట్ జోసెఫ్ కాలేజ్ వెనకాల బ్యాక్ సైడ్ ఉంది అది. 3 ప్లాట్లు కొంటే మేము 2017 వరకు చూసుకుంటా ఉన్నాము. 2018లో మల్లారెడ్డి అనే వ్యక్తి దాన్ని డబల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు మా ప్లాట్లని.
మేము ఆ పాప పెళ్లి కోసము ఒకటి ఇల్లు కట్టించాలని చూస్తే ఇప్పుడు మేము మీ స్థలం మీకు లేదు, మేము ఇయ్యము అంటున్నాడు మల్లారెడ్డి. దయచేసి మా స్థలం మాకు ఇప్పించండి.
ఎందుకు ఇవ్వరని అంటున్నారు?
అది
ఇప్పుడు శ్రీధర్ ఏమంటున్నాడమ్మా మీకు?
శ్రీధర్ మేము అప్పుడు అమ్మేసినాము, మీ స్థలం మీ దగ్గరే ఉంటుంది, పోయి చూసుకోండి అంటాడు ఆయన. మా స్థలం అమ్మే ఎక్కడ పోతుంది, మీ స్థలం అక్కడే ఉంటుంది, పోయి చూసుకోండి అంటాడు. వచ్చి చూయించండి అంటే కూడా ఆయన రాకున్నాడు. దయచేసి మీరు న్యాయం చేయండి, మా స్థలం మాకు వచ్చేలాగా.
అది అధికారులకు ఫిర్యాదు చేసినారా మీరు?
అధికారులకు ఫిర్యాదు చేసినాము. ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఎంఆర్ఓ ఆయన వచ్చి సర్వే చేసి నా పేరు పైన ఉంది అని కూడా రిపోర్ట్ ఇచ్చాడు.
మరి రిపోర్ట్ ఇచ్చినాక వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు అవన్నీ ఏం చూడడం లేదు. మీ స్థలం మాది ఇది అంటున్నాడు అంతే. ఆయన మల్లారెడ్డి కబ్జా చేసేసినాడు, మీదేం లేదు ఈడ అంటున్నాడు.
ఆ.
పోలీస్ స్టేషన్లో ఏమన్నా చెప్పారా?
మీ
దయచేసి మాకు న్యాయం చేయండి. మా పాప పెళ్లి కోసం పెట్టుకున్నాము అవి.
మీ పేరమ్మా?
నా పేరు శర్వాణి అండి, బాధితురాలిని.
Okay, thank.